Welcome to Rajaneethi. మాజీ మంత్రి botsa satyanarayana గారు క్యాబినెట్లో సీనియర్ మంత్రి, జగన్ గారి క్యాబినెట్లో ఆయన అడ్డంగా బుక్ అయ్యారు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న విద్యాశాఖలో భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. ఇందులో మంత్రి ప్రత్యక్ష ప్రమేయం ఉందని చెప్పి రుజువైపోయింది. దీని మీద విచారణ జరిగితే ఆయన ఊచ లెక్క పెట్టడం ఖాయమని చెప్పి చర్చ జరుగుతూ ఉంది విద్యాశాఖ వర్గాల్లో. ఈ స్కామ్ వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో మామూలుగా ఉపాధ్యాయుల బదిలీలు కౌన్సిలింగ్ ద్వారా జరుగుతూ ఉంటాయి. అది ఒక పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు కౌన్సిలింగ్తో పాటుగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి విడిగా ఎక్కడ కావాలంటే అక్కడికి బదిలీలు చేసే పర్వానికి తెరలేపారు మంత్రి botsa satyanarayana గారు. ఆయన ధనదాహానికి అంతే లేదనమాట. ఎందుకంటే ఈ బదిలీల ద్వారా దాదాపు 50-60 కోట్లు వెనకేసుకున్నారనేది ఒక సమాచారం. ఇప్పుడు 1200 మంది ఉపాధ్యాయులు ఈ కౌన్సిలింగ్ ద్వారా కాకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు డబ్బులు ఇచ్చి బదిలీలు చేయించుకున్నారు. బొత్స కార్యాలయం కేంద్రంగానే ఈ అక్రమ బదిలీలన్నీ జరిగినాయి. వీళ్ళందరినీ కూడా ఎన్నికలకు ముందు బదిలీలు చేశారు. సో ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మీరంతా వెళ్ళి మేము బదిలీ చేసి మీరు కోరుకున్న స్థానంలో మేము బదిలీ చేశాం కాబట్టి అక్కడ వెళ్ళి మీరు జాయిన్ అవ్వండి అని చెప్పి వీళ్ళందరికీ చెప్పారు. మొత్తం 1200 మంది ఉపాధ్యాయులు ఒక్కొక్కరు 4 నుంచి 5 లక్షల రూపాయలు ఇచ్చారు బదిలీల కోసం. ఇందులో కీలక పాత్ర మంత్రి, ఆయన పిఏ, ఆ తర్వాత విద్యాశాఖ కమిషనరేట్లో అధికారులు, వీళ్ళందరూ కలిసి ఈ అక్రమాలకు తెరలేపారు. అయితే ప్రభుత్వం మారటంతో ఈ బదిలీల భాగోతానికి తెరపడింది. ఎన్నికలకు ముందు, ఎన్నికల కోడ్కు ముందు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ వీళ్ళందరికీ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఏంటి, కోడ్ ముగిశాక మీరందరూ వెళ్ళి మిమ్మల్ని బదిలీ చేసిన స్థానాల్లో మీరు జాయిన్ అవ్వండి అని చెప్పి ఉత్తర్వులు జారీ చేశారు ప్రవీణ్ ప్రకాష్ గారు. ఇప్పుడు అదే ప్రవీణ్ ప్రకాష్ ఎన్నికలు అయిపోయాయి, ప్రభుత్వం మారటంతో ఆయన ఈ బదిలీలన్నీ నిలిపేశారు. అంటే జాయిన్ అవ్వమని ఉత్తర్వులు ఇచ్చింది ప్రవీణ్ ప్రకాషే, ఇప్పుడు ఆ ఉత్తర్వులను ఆపేసింది కూడా, నిలుపుదల చేసింది కూడా ప్రవీణ్ ప్రకాషే. అసలు ఈ కుంభకోణం వివరాల్లోకి వెళ్తే జూన్లో సాధారణ బదిలీలు జరిగినాయి, కౌన్సిలింగ్ ద్వారా జరిగినాయి. ఆ తర్వాత జూలైలో వీళ్ళు అక్రమ బదిలీల వ్యవహారానికి తెరలేపారు. ఈ బదిలీల కోసం తడవకు ఒక కొత్త విధానం తీసుకొచ్చారు మంత్రి గారు. భారీగా డబ్బులు గుంజారు. మంత్రి పిఏనే నేరుగా డబ్బులు వసూలు చేశారని చెప్పి అంటా ఉన్నారు. దీని మీద అప్పట్లోనే ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు వచ్చినప్పుడు మీడియా వాళ్ళు అడిగినప్పుడు botsa satyanarayana చాలా కోపంగా విసురుగా ఆయన ఏం సమాధానం చెప్పారంటే, ఏం మా ఎమ్మెల్యేలు కనీసం కొంతమందికి ఎమ్మెల్యేలకి బదిలీలు చేయించే పవర్ కూడా ఉండదా, ఎమ్మెల్యేలు చెప్పిన పనులు కూడా చేయకూడదా అంటూ ఆయన చాలా డొంక తిరుగుడుగా అడ్డగోలుగా మాట్లాడాడు.
అడ్డగోలుగా మాట్లాడారు. ఆయన స్వయంగా అన్నారు, అవును చేస్తే తప్పేంటి అన్నట్టుగా కూడా మాట్లాడారు ఆయన. ఇప్పుడు ఈ వ్యవహారం ఇప్పుడు ముదిరి పాకాన పడిపోయింది. 1200 మంది ఉపాధ్యాయులు తలా 4-5 లక్షలు ఈ బదిలీల రూపేణా బదిలీల కోసం ఈ మంత్రి గారికి సమర్పించుకుని దాదాపు 50-60 కోట్లు ఈయన వసూలు చేశారు. ఇప్పుడు ఈ బదిలీలన్నీ చల్లవు అని చెప్పి ఉత్తర్వులు వచ్చేసినాయి ప్రభుత్వం మారడంతో. కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి ఫిర్యాదులు చేయాలని నిర్ణయించుకున్నారు. వీళ్ళంతా కలిపి ఒక సంఘంగా కూడా ఏర్పాటయ్యారు. సో ఒకవేళ వీళ్ళు ప్రభుత్వానికి ఫిర్యాదు చేసి ప్రభుత్వం కనుక దీని మీద విచారణ చేపట్టిందంటే కొత్త ప్రభుత్వం మాజీ మంత్రి botsa satyanarayana ఊచలు లెక్క పెట్టడం ఖాయం.
Like, share and subscribe to Rajaneethi channel.